హలో అందరికీ, వచ్చేసానండి ఒక సరికొత్త వీడియోతో. వివాహ భోజనంబు విందైన వంటకంబు ఆహాహా నాకే ముందు అంటూ ఒక పాట పాడాలనుంది, కానీ నేను పాడనుగా. ఎందుకంటారు? పెళ్లి భోజనం కాదండి, పుట్టినరోజు వేడుక. ఆ వేడుక అయిపోయిన తర్వాత ఇదిగో ఇలా భోజనం చేయటానికి కూర్చున్నాం. మరి ఇక్కడ వెజ్ నాన్ వెజ్ రెండు రకాలు ఉన్నాయి. ఈ కార్తీక మాసంలో ఎటు కూర్చున్నాం ఏంటి అన్నది చెప్తా. ఇదిగో ఇటువైపు కూర్చున్నా, ఇటువైపు నాన్ వెజ్ అండి. ఇక్కడ నలుగురు, ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఇద్దరు అన్నదమ్ముళ్ళు అంటే బావ బావమరుదులు అలా ఒకవైపు కూర్చొని వాళ్ళు భోంచేస్తూ ఉండగా ఇదిగో ఇటువైపు మేము కూర్చున్నాం. అటు నాన్ వెజ్ అని చెప్పానుగా, ఇదిగో ఇక్కడ వెజిటేరియన్. ఈ వెజిటేరియన్లో ఏమేమి వడ్డించారు అన్నది తెలుసుకోవాలి అంటే మీకు తప్పదండి, చివరి దాకా చూడాల్సింది. వద్దురా బాబు అనే కొద్దీ ఒకటి తర్వాత ఒకటి అలా ఐటమ్స్ వస్తూనే ఉన్నాయి. సరే, మా అమ్మాయి నాతో కుశల ప్రశ్నలు వేస్తూ, నేను ఆ అమ్మాయిని ప్రశ్నలు వేస్తూ, ఇద్దరం పిచ్చాపాటి మాట్లాడుకుంటూనే భోంచేస్తూ ఉన్నామా. మధ్యలో ఏమేమి వడ్డిస్తున్నారు ఒకసారి గమనించండి. ఏంటబ్బా ఏంటబ్బా, చింతకాయ పచ్చడి అంట, దోసకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడిలాగా చేశారు, పప్పు, రోటి పచ్చడి, అలానే బెండకాయ వేపుడు, గుత్తి వంకాయ, కట్లెట్స్, అలానే పూరి స్టార్టింగ్ చూసారు కదా, అలానే గారెలు, అలానే ఇంకోటి ఏందమ్మా రైస్ ఎన్ని రకాలు పెట్టారో చూసారు. ఇదిగో ఇట్లా స్ప్రైట్, థమ్స్అప్లు కూడా. నాకైతే థమ్స్అప్ వద్దు, నాకు స్ప్రైటే కావాలని నిర్మోహమాటంగా తీసేసుకున్నాను. సరే, ఇదిగో ఒకటి తర్వాత ఇందాక మీకు నేను చెప్పాను, మాకు కావాల్సినంత మట్టుకే కావాల్సినవే వడ్డించుకుంటే మిగతాయి వద్దు అని చేతులు అడ్డం పెట్టేసేసామండి. ఎందుకంటే వేస్ట్ చేయటం. నేను చాలా వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూనే ఉన్నాను. ఎప్పుడైనా సరే వేస్ట్ ఎప్పుడూ చెయ్యొద్దు అన్న ఆలోచన నాకుంటుంది. ఎవరైనా సరే అండి, మనకి ఇస్తరాకులో పెట్టించేసుకొని వద్దు అని చెప్పి వదిలేసి ట్రాష్లో వేసే బదులు వద్దు అని అన్నామనుకోండి, ఇంకోళ్ళకి ఉపయోగపడుతుందిగా అన్న ఆలోచన నాకు ఎప్పుడూ ఉంటుందండి. ఇదిగో మిరపకాయలండి, ఊర మిరపకాయలు అంటారు చూసారా, ఊర మిరపకాయలు, వడియాలు, అప్పడాలు, ఇదిగో నిమ్మకాయ పచ్చడి కూడా అండి పెరుగన్నంలో. అబ్బా, ఈ నిమ్మకాయ పచ్చడి నంచుకొని తింటూ ఉంటే ఎంత బాగుంటుంది. అసలే కార్తీక మాసం, అసలే వెజిటేరియన్, అసలే అని అనుకుంటున్నారు కదా. ఒకటి తర్వాత ఒకటి వడ్డిస్తూ ఉండంగా మా బావగారు, ఏమ్మా అన్నీ వచ్చినాయా, ఏంటన్నా అన్నీ వచ్చినాయా అని అందరినీ అలా మధ్య మధ్యలో పలకరిస్తూ, ఇదిగో మా వియ్యంకులు, అటువైపు ఇంకో అక్క, ఇట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అన్నీ అందినయా లేవా అని గమనించుకుంటూ చూసుకుంటూ ముచ్చట్లేస్తూ ఉండంగా పెరుగు రానే వచ్చేసిందా. మరి ఇంతకి నువ్వెక్కడా అని అనుకుంటున్నారు కదా మీరు. మరి నేను కూడా కనపడతాను ఉండండి, ఇంకెక్కడికి వెళ్ళాను నేను లేకుండా ఈ భోజనం సంపూర్ణం అవుతుందా చెప్పండి మీరే. ఎదిగిదిగిదిగు నేనేనండి పెరుగు వడ్డించేసుకున్నానా, తినటానికి రెడీ అవుతున్నాను. ఇదిగో అటువైపు మా చిన్న మామగారు, మా మరిది గారు, ఇంకోవైపు మా చుట్టాలందరూ ఇదిగో ఇక్కడిక్కడెక్కడెక్కడే ఉన్నామండి. ఇందాక చెప్పాను కదా, మా ఇంట్లో వాళ్ళదే ఈ పుట్టినరోజు function. Full length video already Nakshatra beauty empire ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇదిగో మేమందరం బంధువులందరం ఇట్లా కూర్చున్నాగా, వచ్చేసాను వచ్చేసాను. ఇదిగో నేను ఇక్కడే కూర్చున్నాను, కనిపించానా? నేను లేకుండా ఎలా అండి చెప్పండి. నా వీడియోలో నేను లేకుండా ఉంటానా?
సరే, మా భోజనం అలా అయిపోయిందా? మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్దాము? ఏంటి నాతో పాటు మీరు కూడా వచ్చేస్తారా? వస్తారా? అయితే రండి రండి రండి, దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి అంటూ ఉంటాను కదా. వెజ్ అయిపోయింది, నాన్ వెజ్లోకి వచ్చేసాను. ఏమేమి వడ్డించారు ఏంటి అన్నది నేను అలా గమనించుకుంటూ ఇదిగిదిగిదిగిదిగు ఇక్కడ మా అక్క మా అమ్మాయి కూర్చుని ఉన్నారు. వాళ్ళని పలకరిస్తూ ఎప్పుడొచ్చారా ఏంటి అని కుశల ప్రశ్నలు వేస్తూ ఇంకెక్కడికి వెళ్ళానంటారు? భోజనం అయిపోయిన తర్వాత ఇంకెక్కడికండి, కిళ్ళి, అలానే ఐస్ క్రీమ్, మరి ఆ తర్వాత ముచ్చట్లు, ఇవన్నీ ఉన్నాయి కదా. మరి ఫుల్ లెంత్ వీడియో, ఆహా అదేనండి, ఒక చిన్న వీడియో నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో ఆ పుట్టినరోజు వేడుక వీడియో అప్లోడ్ చేశానండి. నచ్చితే.